ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, కోటాను కోట్ల దూతలతో యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అని నిత్యము గాన ప్రతిగానాలు అందుకుంటున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, మమ్ములను మా కుటుంబాలను ఇంతవరకు ఎంతగానో కాచి కాపాడి ఆరోగ్యమును ఆయుష్ను మాకు ప్రసాదించి సజీవులుగా ఉంచి ఈ సాయంకాలం వేళ మీ సన్నిధికి చేర్చి మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి తండ్రి ఎన్నో విలువైన మాటలు, అమూల్యమైన మాటలు, మా బ్రతుకులను బాగు చేసుకునే మాటలు, మా ప్రవర్తన సరిదిద్దుకునే మాటలు, మీకు ఇష్టమైన పిల్లలుగా జీవించే మాటలు, మీరిచ్చే పరలోక రాజ్యానికి చేరుకునే మాటలు మేమందరం వినే గొప్ప భాగ్యాన్ని మాకు ప్రసాదించారు తండ్రి. అందును బట్టి క్రీస్తు వారి పేరిట మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి తండ్రి మీ గ్రంథములో నుండి కొన్ని మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయమును నాకు అందించండి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టేవారంగా ఉండకుండా విన్న మాటల ప్రకారంగా బ్రతుకుతూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరం వారసులం కావడానికి సహాయం చేయమని, కృప చూపించమని మీ ప్రియ కుమారుడును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అంత బాగున్నారు కదమ్మా, సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు దేవుని పిల్లలు మానుకోవలసినవి ఏమిటి. దేవుని పిల్లలు మానుకోవలసినవి ఏమిటి అనే అంశాన్ని నేర్చుకుందాం పిల్లలు. దేవుని పిల్లలు మానుకోవలసినవి ఏమిటి? ప్రియమైన దేవుని పిల్లలారా, చాలామంది క్రైస్తవ్యంలోకి వచ్చిన తర్వాత ఏమంటారంటే, నేను బాప్తిసం తీసుకున్న తర్వాత మందు తాగటం మానేశానండి అంటూ ఉంటారు. ఏం మానేశారంట? మందు తాగటం మానేశానండి అంటే మందు తాగటం మానుకున్నాడు అనమాట. మరికొంతమంది నేను బాప్తిసం తీసుకున్న తర్వాత సిగరెట్లు కాల్చడం మానేశానండి అంటారు. ఏమండి? మరికొంతమంది నేను వ్యభిచారం మానేశానండి, రక్షణ పొందిన తర్వాత వ్యభిచారం లాంటి కార్యక్రమాలన్నీ మానేశానండి అని చెప్తూ ఉంటారు.
మరికొంతమంది నేను పేకాట మానేశానని, గుండాట మానేశానని, పలానా పలానా అలవాట్లు ఉండేవండి అవన్నీ మానేశానండి అని చెప్తూ ఉంటారు. చాలా సంతోషం, అవన్నీ మానేయాలి. ఏమండి, రక్షణ పొందిన తర్వాత, రక్షణలోకి వచ్చిన తర్వాత మనం ఈ లోక సంబంధమైనటువంటి అలవాట్లు అనేవి తప్పనిసరిగా మానేయాలి. కానీ కొంతమంది మానరు. ఏమండి, ఎందుకంటే వాటికి బానిస అయిపోయారు కదా. బానిస అయిపోయిన తర్వాత వాటిని వదులుకోలేరు అనమాట. మనసులో వదిలేయాలని ఉంటుంది, మనసులో మానేయాలని ఉంటుంది, కానీ మానలేరు. సీక్రెట్గా చేస్తూ ఉంటారన్నమాట. ఏమండి, కొంతమంది సీక్రెట్గా మద్యం సేవించే వాళ్ళు ఉన్నారు, సీక్రెట్గా కొన్ని వ్యవహారాలు నడిపించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే దేవుళ్ళు వచ్చిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత మనం చెడు వ్యసనాలన్నీ కూడా మానేసుకోవాలి. అది మన జీవితానికి మంచిది, మన ఆరోగ్యానికి మంచిది, మన భక్తి జీవితానికి మంచిది, మన ఆధ్యాత్మిక జీవితానికి మరీ మంచిది. అయితే దేవుడు మనల్ని ఏం మానుకోమంటున్నాడు అనేది ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే, కీర్తన గ్రంథం ముప్పై ఏడు ముప్పై ఏడో అధ్యాయం, కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము. దయచేసి అందరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి చూడాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. కీర్తన గ్రంథము ముప్పై ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం.
కోపము మానుము,
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము.
ఆగ్రహము విడిచిపెట్టు.
చాలండి. ఏం మానుకోమంటున్నాడు దేవుడు? కోపము మానుము. ఏమండి, చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి కోపమే. ఏమండి, కోపం లేని వాళ్ళు ఎవరున్నారో చెప్పండి? అందరికీ కోపమే. ఏమండి, ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రతి ఒక్కరు కూడా కోపాలతో రగిలిపోతున్న వారు చాలామంది ఉన్నారు. ఏమండి, కోపాలతో తాపాలతో ఈ ప్రపంచంలో ఎక్కువ శాతం ఉన్నారు. కోపాల వల్ల ఎంత నష్టం జరుగుతుందంటే, కోపంలో భార్యను కొట్టడం వల్ల లేదా తిట్టడం వల్ల కొన్ని కాపురాలు కూలిపోతున్న సందర్భాలు కూడా సమాజంలో మనకు కనబడుతున్నాయి. ఏమండి, తిట్టడం వలన ఈవిడ కోపం వస్తుంది, ఈవిడ మళ్ళీ ఏదో ఒకటి అంటది. అప్పుడు ఆయన ఊరుకుంటాడా? ఆయన చేయి చేసుకుంటాడు. అది ఎక్కడి వరకు వెళ్తుంది? విడిపోయే వరకు వెళ్తుంది. అవునండి, ఇలా సమాజంలో చాలామంది కోపాల్లో తిట్టుకోవటం, కొట్టుకోవటం వల్ల కాపరాలు కూలిపోతున్నాయి.
అదే కోపంలో కొంతమంది హత్యలు కూడా చేసేస్తున్నారు. తర్వాత బాధపడతారు, నేను జైలుకి వెళ్ళిన తర్వాత ఆ రోజు నేను అలా చేసి ఉండకుండా ఉండవలసింది, అలా చంపకుండా ఉండవలసింది అని తర్వాత బాధపడుతూ ఉంటారు. కోపంలో అలా చేశాను, కోపంలో హత్యలు కూడా జరిగిపోతున్నాయి. కనుక కోపము మానుము అన్నాడు. కోపము మానుము, ఆగ్రహమును విడిచిపెట్టము. అంటే ఆగ్రహం అంటే కొంచెం కోపం కంటే కొంచెం ఎక్కువ అనమాట. ఏమండి, ఈ కోపం ఎక్కువగా ఎవరిలో ఉంటుంది అని మనం ఆలోచించగలిగితే, ఏమండి అంటే అందరిలోనే సహజంగా ఉంటుంది కోపం. అయితే ఎక్కువగా ఎవరిలో ఉంటుంది అని మనం ఆలోచించగలిగితే ప్రసంగి గ్రంథం ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం. కోపం ఎక్కువగా ఎవరిలో ఉంటుందని మనం ఆలోచించగలిగితే ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం జాగ్రత్తగా చూడండి పిల్లలు. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం.
ఆత్రపడి కోపపడవద్దు,
ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరంద్రియములయందు కోపము సుఖ నివాసము చేయును.
బుద్ధిహీనుల కోపము నివాసము.
తీసారమ్మా ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం. అందరూ చూడండి. ఆత్రపడి కోపపడవద్దు అంటే అర్థం ఏంటి? తొందరపడి కోపపడవద్దు. కొంతమంది ఇంక వెనక ముందు అస్సలు ఆలోచించరండి. ఏమండి, ఏం జరిగిందనేది వినరు, ఏం జరిగిందో తెలుసుకోరు, సడన్గా కోపడిపోతూ ఉంటారు. అందుకే ఆత్రపడి కోపపడవద్దు. బుద్ధిహీనుల అంతరంద్రియములందు కోపము సుఖ నివాసము చేయును. ఏమండి, బుద్ధిహీనుల అంతరంద్రియముల యందు, అంతరంద్రియములు అంటే లోపల ఉన్నటువంటి అవయవాల నిండా బుద్ధిహీనుల అంతరంద్రియాలలో ఏముంటుందట? కోపము సుఖ నివాసము చేయును, అంటే సుఖంగా నివసించదంట. ఏమండి, ఎవరు వీళ్ళందరూ? బుద్ధిహీనులు. ఏమండి, అంటే బుద్ధిహీనులకి కోపం ఎక్కువగా ఉంటుంది. అర్థమవుతుందా? బుద్ధిహీనుడు ఇంక వెనక ముందు ఆలోచించడు కదా, మంచి చెడ్డ ఆలోచించడు కదా, ఇంకా వెంటనే కోపడిపోతాడు అనమాట. కాబట్టి ఆలోచించడానికి కూడా కోపపడాలి, కోపపడటానికి కూడా ఆలోచించాలి. ఏమండి, కోపపడే ముందు కూడా ఆలోచించాలి. అందుకే కోపపడుడు కానీ పాపము చేయకుడి అన్నాడు ఒక చోట పౌలు గారు. కోపపడుడు కానీ పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించే లోపు మీ కోపం ఏమైపోవాలి? సూర్యుడు అస్తమించే లోపు మీ కోపం తగ్గిపోవాలి అన్నాడు. కాబట్టి కోపం అనేది ఉండొచ్చు, కానీ దానికంటూ ఒక లిమిట్ ఉండాలి. ఏమండి, బుద్ధిహీనుల అంతరంద్రియాల్లో మాత్రం కోపం సుఖ నివాసం చేస్తుందండి. అందుకే బుద్ధిహీనులు ఏం చేస్తారంటే, సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం చూడండి ఒకసారి. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం చూడండి.
సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం.
బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును.
బుద్ధిహీనుడు తన కోపం అంతా కనపరుచును. బుద్ధిహీనుడు ఏం చేస్తాడట? కోపం అంతా కనపరుస్తాడట. ఏమండి, కొంతమందిని చూస్తుంటే సమాజంలో కొన్ని విషయాల్లో ఇంకా విచ్చలు విడిగా ఫైర్ అయిపోతుంటారు. ఇంకెవ్వరు వచ్చి చెప్పినా వినరు. ఏమండి, వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి చెప్పినా, పెద్దలు వచ్చి చెప్పినా, బంధువులు వచ్చి చెప్పినా ఇంకా వినరు అనమాట. ఏమండి, ఫైర్ అయిపోతారు ఇంకా. అందుకే బుద్ధిహీనులు ఏం చేస్తారట?
కోపం
తమ కోపం అంతా కనపరుచుదురు.
కనపరచును.
అందరికీ కనపరుచుకుంటారనమాట. ఏమండి, నేనెంత బుద్ధిహీనుణ్ణి మీరు అందరూ తెలుసుకోండి అని. ఏమండి, బుద్ధిహీనులు తమ కోపం అంతా కనపరుచుదురు.
జ్ఞానము గలవాడు కోపము అణుచుకొని దానిని చూపకుండును.
జ్ఞానము గలవాడు కోపమును అణుచుకొని దానిని చూపకుండును. జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడు? కోపం ఉంటుంది జ్ఞానం కలిగిన వాడికి, కానీ అణుచుకుంటాడట. ఏం చేస్తాడు? అణుచుకుని దానిని చూపకుండా ఉంటాడు. బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? అందరికీ చూపించుకుంటాడు. ఏమండి, కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ప్రతి మనిషిలో కోపం ఉంటుంది, కానీ ఆ కోపాన్ని ఏం చేసుకోవాలంటే అణుచుకోవాలి. జ్ఞానము కలిగిన వాడు అణుచుకుంటాడు, బుద్ధిహీనుడు ఏం చేస్తాడంటే కనపరుచుకుంటాడు. ఏమండి, కాబట్టి ఇప్పుడు కోపాన్ని ఏం చేసుకోవాలి? మనం మానేసుకోవాలి. ఏమండి, ఆలోచించాలి మనం ఒకసారి. కోప కోపగించుకునే ముందు ఆలోచించుకోవాలి. దేవుడు కోపం మానేసుకోమన్నాడు కదా, మరి నేను మానుకోవట్లేదేంటి అని ఆలోచించుకుని ఆ కోపాన్ని మనం అణిచేసుకోవాలి, మానేసుకోవాలి. అలాగే ఇంకా మనం ఏం మానుకోవాలో మరొక మాట, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము ఏడో వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఏడో వచనం.
భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను
భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. తీసారా? యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఏడో వచనం.
భక్తిహీనులు
భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను.
తన మార్గము
భక్తిహీనులు ఉంటారు కొంతమంది క్రైస్తవ్యంలోనే. వాళ్ళు తమ మార్గాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి. ఏమండి, తమ మార్గములను విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను.
దుష్టులు తమ తలంపులను మానవ.
దుష్టులు తమ తలంపులను మానవలెను. తలంపులు అంటే ఆలోచనలు, అంతే కదండి. అంటే క్రైస్తవ్యంలో కూడా చాలామంది భక్తిహీనులు ఉంటారు, అలాగే దుష్టులు కూడా ఉంటారు. భక్తిహీనులేమో తా తాము వెళుతున్నటువంటి ఆ మార్గాన్ని విడిచిపెట్టాలి, అలాగే దుష్టులేమో వారికి వస్తున్నటువంటి ఆ దురాలోచనలు ఆ చెడ్డ తలంపులను ఏం చేసుకోవాలి? మానేసుకోవాలి. ఏమండి, పైకి మనిషి మామూలుగా కనపడినా కానీ లోపల ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో మనకు తెలియదు కదండి. ఏమండి, లోపల ఎలాంటి ఆలోచనలు ఆలోచిస్తున్నాడు, ఎలాంటి తలంపులతో ఉన్నాడు అనేది మనకి తెలియదు. దేవునికి మాత్రం అన్నీ తెలుసు. కనుక దుష్టులు తమ తలంపులను మానవలెను. తలంపులు, ప్రియమైన దేవుని పిల్లరా, ఎలాంటి తలంపులు ఉంటాయి? ఏమండి, చెడు తలంపులు. అవునా? మంచి తలంపులు కాదు. మంచి తలంపులు అయితే దేవుడు మానమని చెప్పాల్సిన అవసరం లేదు. చెడు తలంపులు మానవలెను అన్నాడు చూడండి. భక్తిహీనులు తమ మార్గమును విడువలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. తలంపులు అంటే చెడు తలంపులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ చెడు తలంపులు మానేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఒక ఆయన, ఏమండి, చెడుతనాన్ని మానుకున్నటువంటి వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా? ఏమండి, చెడు తలంపు అనేది వచ్చిన తర్వాత తలంపు తర్వాత ఎక్కడికి వెళ్తుంది? కార్య కార్యరూపం దాలుస్తుంది. తలంపే మనం మానేసాం అనుకోండి, కార్యరూపం దాల్చే అవకాశం ఉండదు. అవును కదా? ఫస్ట్ మనం చూస్తాం, చూసిన తర్వాత ఆలోచన వస్తుంది, ఆలోచన అమలు చేస్తాం. అవునా? కాబట్టి ఒక ఆయన బైబిల్ గ్రంథంలో చెడుతనాన్ని విడిచిపెట్టేశాడట. ఆయన ఎవరో చూద్దాం ఒకసారి. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం, యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం చూడండి. యోబు గ్రంథము ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను.
ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడు ఉండెను.
అతడు యథార్థ వర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయపడి
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
చెడుతనము విసర్జించి.
అంటే యోబు గారిలో కూడా చెడుతనం ఉందా? ఉందా? ఉంది. అయితే ఏం చేశాడు ఆయన? విడిచిపెట్టేశాడు. ఏమండి, యోబు గారిలో కూడా చెడుతనం ఉంది, అయితే దాన్ని ఆయన ఉంచుకోలేదు. ఏం చేశాడు? విడిచిపెట్టేశాడు. అంటే ప్రతి ఒక్కరిలో కూడా చెడుతనం అనేది ఉంటుంది. దాన్ని ఏం చేసుకోవాలంటే వాక్యాన్ని బట్టి విడిచిపెట్టేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో దేవుడు ఏదైనా ఒకవేళ వద్దు అన్నాడు అనుకోండి, దాన్ని ఏం చేసుకోవాలంటే మనం మానేసుకోవాలి. అంతే కదండి. దేవుడు ఏదైనా నువ్వు అలా చెయ్యొద్దు అన్నాడు అనుకో, దాన్ని మానేయాలి. దేవుడు పలానాది నువ్వు చెయ్యకూడదు అన్నాడు అనుకోండి, ఇంక చెయ్యకూడదు అంతే. అది నీకు ఇష్టమైనా సరే, అది దేవునికి ఇష్టం కాదు అని తెలిసిన తర్వాత దాన్ని మానేసుకోవాలి. కానీ మానుకోలేరు. ఏమండి? ఎందుకంటే దేవుని ఇష్టం కంటే మన ఇష్టం ఎక్కువైపోద్ది అక్కడ. దేవునికి అది ఇష్టం కాదు అన్నప్పుడు మనం మానుకోవడానికి ఏమైంది మనకి? ఏమండి ప్రియమైన దేవుని వాళ్ళ, కనుక చెడుతనం యోబు గారిలో కూడా ఉంది. ఆ యోబు గారిలో ఉన్నటువంటి చెడుతనం మానేసుకున్నాడంట ఆయన, విసర్జించాడంట, విడిచిపెట్టేశాడట. నినేవే పట్టణస్తులు తెలుసు కదా మీకు. వారి దగ్గరికి దేవుడు ఒక ప్రకటన పంపించినప్పుడు వాళ్ళు కూడా తమలో ఉన్నటువంటి చెడుతనాన్ని ఏం చేశారంటే విడిచిపెట్టేశారట. ఒకసారి అది కూడా చూద్దాం. యోనా గ్రంథము మూడో అధ్యాయం, యోనా గ్రంథం మూడో అధ్యాయము పది వచనం చూడండి ఒకసారి.
యోనా గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం. మనం ఇంతకుముందు చాలాసార్లు చదువుకున్న మాట.
ఈ నినేవే వారు తమ చెడు నడతలను మానుకొనగా
ఈ నినేవే వారు తమ చెడు నడతలను మానుకొనగా, ఏం చేశారంటే నినేవే వారు తమ తమ చెడు నడతలను మానుకొనగా, చెడు తలంపులు మానుకోవాలి, చెడుతనాన్ని మానుకోవాలి, చెడు వ్యసనాలు మానుకోవాలి. నినేవే పట్టణస్తులు ఎప్పుడైతే యోనా గారు చేసిన ప్రకటన విన్నారో వెంటనే తమ చెడు నడతలను మానుకొనగా, మానేసుకున్నారట. చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
వారికి చేయుదునని తాను మాట
చూసారా? కాబట్టి చెడుతనం అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది, చెడు తలంపులు అనేవి ప్రతి ఒక్కరిలో ఉంటాయి, చెడు వ్యసనాలు అనేవి ప్రతి ఒక్కరిలో ఉంటాయి. వాటిని ఏం చేసుకోవాలంటే జాగ్రత్తగా వాక్యాన్ని బట్టి వదిలేసుకోవాలి, మానేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మానేసుకుని మనం చాలా జాగ్రత్తగా దేవుని దగ్గరికి చేరిపోవాలి, దేవునికి దగ్గరైపోవాలి. చాలామంది చెడుని వ్యసనాలతో ఏమవుతారంటే ఇవి మానుకోలేక దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. ఏమండి, దేవుణ్ణైనా వదులుకుంటారు కానీ ఆ వ్యసనాలు వదులుకోరు. ఏమండి, ఆ చెడుతనాన్ని వదులుకోరు. కనుక మనం వదులుకోవాల్సినవన్నీ కూడా వదిలేసుకోవాలి. వదిలేసుకుని దేవునికి రోజు రోజుకి మనం ఏమైపోవాలంటే దగ్గరైపోవాలి. అందుకే ఇంకా మనం ఏం వదులుకోవాలంటున్నాడంటే దేవుడు జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయం, జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయంలో నాలుగో వచనం చూడండి ఒకసారి. జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం.
మీరు మీరు మీ పితరుల వంటి వారై ఉండవద్దు.
మీరు మీరు మీ పితరుల వంటి వారై ఉండవద్దు.
పూర్వీకులైన ప్రవక్తలు
పూర్వీకులైన ప్రవక్తలు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ దుర్మార్గతను మీ దుష్క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించినను వారు వినకపోయిరి.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ దుర్మార్గతను మీ దుష్క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించినను వారు వినక
తీసారా? జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం అందరూ చూడాలి. మీరు మీ పితరుల వంటి వారై ఉండవద్దు. దేవుడు చెప్తున్నాడు ఇశ్రాయేలీయులతో, మీరు ఎలా ఉండకూడదు? మీ పూర్వీకుల వంటి వారై ఉండకండి అని చెప్తున్నాడు. ఏమండి, ఉండవద్దు.
పూర్వీకులైన ప్రవక్తలు సైన్యములకు అధిపతియగు యెహోవా
పూర్వీకులైన ప్రవక్తలు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ దుర్మార్గతను మీ దుష్క్రియలను మాని, మీ దుర్మార్గాన్ని మానేయండి, మీ దుష్క్రియలను మానేయండి.
సెలవిచ్చినదేమనగా, మీ దుర్మార్గతను మీ దుష్క్రియలను మాని
చాలామంది దుర్మార్గులు ఉన్నారండి క్రైస్తవ్యంలో కూడా, ఉన్నారా లేరా? ఏమండి, దుష్క్రియలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. దేవుడు అంటున్నాడు, మీ దుర్మార్గమును మానేయండి, మీ దుష్క్రియలను మానేయండి, మానేసి తిరుగుడి అన్నాడు చూడండి.
మీ దుర్మార్గమును మీ దుష్క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించినను.
తిరుగుడని వారికి ప్రకటించినను.
వారికి ప్రకటించినా కూడా వాళ్ళు ఏం చేయలేదట. ఏమండి? వినలేదట. ఈరోజు కూడా వినట్లేదండి. ఈరోజు కూడా చాలామందికి మీ దుర్మార్గాన్ని మానేయండి, మీ దుష్ట క్రియలు మానేయండి, మీ వ్యభిచారపు కార్యక్రమాలు మానేయండి, మీ జారత్వపు కార్యక్రమాలు మానేయండి, నీచ నికృష్టమైన వాక్య విరుద్ధమైన ప్రతి కార్యక్రమాన్ని మానేయండి, దేవుని వైపు తిరగండి అని చెబుతుంటే తిరుగుతున్నారండి? తిరగట్లేదండి. ఏమండి ప్రియమైన దేవుని వాళ్ళారా, తిరగకపోతే ఎవరికి నష్టం అండి? ఏమండి చెప్పే వాళ్ళకి నష్టమేమీ లేదు, తిరగనోడికే నష్టం. కనుక తెలుసుకోవట్లేదు చాలామంది. కాబట్టి దుష్క్రియలను విడిచిపెట్టమంటున్నాడు, దుర్మార్గాన్ని విడిచిపెట్టమంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలు, కానీ దుష్క్రియలు, దుర్మార్గాన్ని, వ్యసనాలను, భయంకరమైన పాపపు ఆలోచనలు, పాపపు క్రియలు, పాపపు బ్రతుకుని విడిచిపెట్టట్లేదు, మానుకోవట్లేదు. కానీ ఏమన్నా అవసరమైతే ఏం మానుకుంటున్నారు తెలుసా? ఆరాధనకు రావటం మానుకుంటున్నారు. అవునా? ఆరాధన అయినా మానేసుకుంటున్నారు, కానీ వాళ్ళకున్నటువంటి ఆ చెడు వ్యసనాలు, చెడు లక్షణాలు మానుకోవట్లేదు. అలాగే అవసరమైతే ప్రార్థన చేయడం అయినా మానేస్తారేమో కానీ ప్రభువు దగ్గరికి మాత్రం రారు. అవసరమైతే వాక్యం చదవటం అయినా మానేస్తున్నారు, కానీ దేవుని దగ్గరికి మాత్రం రావట్లేదు. అవసరమైతే దేవుని వాక్యాన్ని వినటం కూడా మానేస్తున్నారు. దేవుని వాక్యాన్ని చదవటం మానేస్తారు, దేవుని వాక్యాన్ని వినటం మానేస్తారు, ప్రార్థన చేయడం మానేస్తారు, ఆరాధన కూడా మానేస్తారు. కానీ దేవుడు మానుకున్నామా మానుకున్నామన్నాయి కానీ మాత్రం మానుకోవట్లేదు. చూసారా? కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు మనల్ని ఏమేమైతే మానేసుకోమన్నాడు అవన్నీ మానేసుకోవాలి. కోపం మానేయమన్నాడు, కోపాన్ని మానేసుకోవాలి. అలాగే మీ తలంపులు, మీ చెడు తలంపులు మానేసుకోండి అన్నాడు, చెడుతనాన్ని మానేసుకోండి అన్నాడు. కాబట్టి చెడుతనాన్ని, చెడు తలంపులను, చెడు వ్యసనాలను మానేసుకోవాలి, దుర్మార్గాన్ని మానేసుకోవాలి, దుష్క్రియలను మానేసుకోవాలి. ఇవన్నీ దేవునికి నచ్చనిది ఏదున్నా కూడా ఏమండి అవన్నీ కూడా మనం మానేసుకున్నప్పుడు మనం దేవునిలో ఉండగలుగుతాం, దేవుని కోసం బ్రతకగలుగుతాం, దేవుడిచ్చే పరలోకానికి చేరుకోగలుగుతాం. ఏమండి ఈరోజు చాలామంది దేవునిలో పరిపూర్ణంగా ఉండకపోవడానికి గల కారణం ఏంటంటే, కొన్ని రోజులు దేవునిలో ఉంటారు, కొన్ని రోజులేమో లోకంలో ఉంటారు. పరిపూర్ణంగా దేవునిలో ఉన్నవారు ఉన్నారా అంటే చాలా తక్కువ మంది ఉన్నారు. ఎక్కువ మంది ఎలా ఉన్నారంటే రెండు పడవల మీద ప్రయాణం చేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. రెండు పడవల మీద ప్రయాణం గమ్యస్థానానికి చేరుస్తుందండి? ఏమండి మధ్యలోనే ప్రమాదానికి గురవుతాం. కనుక ఉంటే వెచ్చగా ఉండాలి, ఏమండి, లేదా చల్లగా ఉండాలి, నులివెచ్చగా ఉండొద్దు అన్నాడు. నువ్వు వెచ్చగా అయినా ఉండు, లేదా చల్లగా అయినా ఉండు, నులివెచ్చగా మాత్రం ఉండొద్దు అన్నాడు. అంటే అర్థం ఏంటంటే నువ్వు ఉంటే దేవుళ్ళో ఉండు, లేదా లోకంలో ఉండు, డబల్ గేమ్ ఆడొద్దు అన్నాడు. ఏమండి, ఈరోజు డబల్ గేమ్ ఏంటి, త్రిబుల్ గేములు, ఫోర్త్ గేములు, ఫిఫ్త్ గేములు కూడా ఆడేవాళ్ళు ఉన్నారు. లేరండి? ఎన్ని గేములైనా ఆడతారు దేవుడి దగ్గర. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, మనం దేవుళ్ళో పరిపూర్ణంగా ఉండాలి తప్ప మనం దేవుళ్ళో కొంత, లోకంలో కొంత, అలాంటి జీవితం దేవునికి నచ్చదు. దేవుడు ఇష్టపడ్డ ఆ జీవితాన్ని. అలాంటి వారికి దేవుని సహాయం, దేవుని సహకారం కూడా ఉండదు. అలాంటి దే అలాంటి వారికి దేవుని దీవెనలు ఉండవు, దేవుని ఆశీర్వాదాలు ఉండవు, దేవుని మేలులు కూడా ఉండవు. కాబట్టి మనం ఉంటే పూర్తిగా పరిపూర్ణంగా దేవునిలో ఉండాలి, లేదా ఉంటే పరిపూర్ణంగా లోకంలో ఉండాలి తప్ప కొన్ని రోజులు లోకంలో, కొన్ని రోజులు దేవునిలో, కొన్ని రోజులు భక్తిగా, కొన్ని రోజులు భక్తిహీనులుగా, ఆ విధమైన జీవితం దేవుడు ఇష్టపడ్డు. అలాంటి జీవితం వాక్యానుసారమైన జీవితం కాదు. అలా జీవిస్తే మనం పరలోకానికి కూడా వెళ్ళం. కనుక పూర్తిగా మనం లోకానికి వేరైపోవాలి, పూర్తిగా మనం ప్రత్యేకంగా ఉండాలి, పూర్తిగా మనం దేవునిలో ఉండాలి, దేవుని కోసం బ్రతకాలి, దేవుడు వద్దన్నవి మానేయాలి, దేవుడు చేయమన్నవి చేయాలి. అలాంటి జీవితం జీవించినప్పుడే దేవుడు మనల్ని ఇష్టపడతాడు, మనల్ని కాపాడతాడు, మనకు సహాయం చేస్తాడు, సహకారం అందిస్తాడు, అలాగే మనకు నిత్య జీవాన్ని కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి అందరూ కూడా ఆ విధమైనటువంటి జీవితం జీవించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన ఉన్నతమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి మా బ్రతుకులను బాగు చేసుకునే మాటలను, మా ప్రవర్తన సరిదిద్దుకునే కొన్ని మాటలు మేము ఆలోచించాము తండ్రి. మరిదిగో ప్రభు, విన్న మాటలను విని విడిచిపెట్టే వారంగా ఉండకుండా నాయన, మీరేమైతే మానుకోమన్నారో అన్నీ మానుకోటకు సహాయం చేయండి తండ్రి. వాక్య విరుద్ధమైనటువంటి ఆలోచనలు, మాటలు, చూపులు, చేతలు, నడతలు, క్రియలు అన్నీ కూడా మేము విడిచిపెట్టేసుకుని మానేసుకుని తండ్రి, మేమందరము కూడా పరిపూర్ణంగా పరిశుద్ధులుగా బ్రతకడానికి సహాయం చేయండి తండ్రి. మరి ఇదిగో ప్రభు, మాలో ఉన్నటువంటి వాక్య విరుద్ధమైన ప్రతి కార్యక్రమాన్ని కూడా వాక్యం ద్వారా సరి చేసుకుంటూ తండ్రి, దినదినము దినదినము మీ పాదాల చెంతకు చేరుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మేమందరము కూడా తండ్రి మీకు దగ్గర అవ్వడానికి సహాయం చేయండి. మేమందరము వాక్యానుసారమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి. ఆత్మానుసారంగా మేము బ్రతకడానికి సహాయం చేయండి. ఆత్మతో నింపబడి ఆత్మతో నడిపించబడడానికి సహాయం చేయండి. మేమందరము ఈ లోకంలో ఉన్నంతకాలము కూడా తండ్రి మీ అందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి, మీ కుమారుని యందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కలిగి తండ్రి మీరు ఇచ్చే పరలోక రాజ్యానికి వారసులం కావడానికి సహాయం చేయండి. తలలు వంచి ప్రార్థన చేస్తాను. మీ పిల్లలను వారి కుటుంబాలను దయతో జ్ఞాపకం చేసుకోండి.
వారు చేస్తున్న పనిపాట్లలో, ప్రయాణాల్లో తోడుగా నీడుగా ఉండండి. వారందరికీ ఉన్న అనారోగ్యాలను ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యమును, శక్తిని, బలమును దయచేయండి. మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, స్నేహితులను, ఈ ప్రపంచ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఏ ఒక్కరు నశించిపోవటం మీకు ఇష్టం లేదు కనుక, అంతటను అందరూ మారు మనసు పొందాలని మీరు కోరుకుంటున్నారు కనుక ప్రతి ఒక్కరి మనోనేత్రాలు మీకు ఇష్టమైతే వెలిగించండి. ప్రతి ఒక్కరికి మీ చిత్తమైతే మారు మనసును దయచేయండి. ప్రతి ఒక్కరిని మీ మాటల ద్వారా మీ చిత్తమైతే ఆకర్షించుకుని మీ రాజ్యంలో సభ్యులుగా చేర్చుకోండి. మమ్మల్ని అందరినీ మీ కృపలో భద్రపరిచి, బలపరిచి, బలమైన సాధనాలుగా మీ సేవలో వాడుకొని మీరిచ్చే పరలోక రాజ్యానికి మమ్మల్ని అందరినీ కూడా మీ చిత్తమైతే చేర్చుకోమని మీ ప్రియ కుమారుడును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.